Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెకండ్ ఫైనల్ సెమీఫైనల్లో వచ్చేసరికి టీమిండియాతోని ఇంగ్లాండ్ అయితే తలపడుతుంది. మ్యాచ్లో వచ్చేసరికి వర్షం పడే అవకాశం ఎక్కువ అంటే ఎక్కువగా కనిపిస్తుంది. అసలు వెదర్ రిపోర్ట్ గురించి, అదేవిధంగా ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయితే ఎవరు ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉంది, దీని గురించి కూడా పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సెకండ్ సెమీఫైనల్లో వచ్చేసరికి భారత్తో ఇంగ్లాండ్ అయితే తల తలపడింది. మ్యాచ్ వచ్చేసరికి గయానా స్టేడియంలో అయితే మ్యాచ్ అయితే జరగనుంది. మ్యాచ్కి వచ్చేసరికి వర్షం ముప్పు భారీగా అంటే భారీగా ఉన్నట్లయితే వెదర్ రిపోర్ట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మార్చి మ్యాచ్ జరిగే సమయానికి దాదాపు డెబ్బై శాతం వర్షం పడే అవకాశం అయితే ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. టైంతో సహా చెప్పడం జరిగింది. అయితే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వచ్చేసరికి యాభై శాతం వర్షం పడే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పది గంటల నుంచి పదకొండు గంటల వరకు వచ్చేసరికి అరవై ఐదు నుంచి డెబ్బై శాతం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు చూసుకుంటే ఆ మధ్య కాలంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత వర్షం తగ్గే సూచనలు అయితే ఉన్నట్లయితే వెదర్ రిపోర్ట్ అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మా మరి మ్యాచ్ జరగడం చాలా అంటే చాలా కష్టంగానే కనిపిస్తుంది. ఎందుకంటే వర్షం ఒకసారి స్టార్ట్ అయిందంటే నాన్ స్టాప్గా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. భారీ వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తున్నట్లయితే వెదర్ రిపోర్ట్లో క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మ్యాచ్ స్టార్ట్ అయ్యే సమయానికి ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మాత్రమే అయితే వర్షం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మ్యాచ్ వచ్చేసరికి పూర్తి ఓవర్ జరిగే అవకాశం తక్కువగానే కనిపిస్తుంది. ఒకవేళ వర్షం పడకపోతే పూర్తి ఓవర్లు జరుగుతాయి. లేకపోతే డక్వర్త్ రూల్స్ ప్రకారం అయితే ఎన్నో కొన్ని ఓవర్స్ అయితే తగ్గించే అవ అవకాశం అయితే కనిపిస్తుంది. లేదంటే పూర్తిగా వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అయితే మరి ఏ జట్టుకు ఫైనల్ వెళ్తుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. అయితే మన ఓవరాల్గా ఐసీసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం చూసుకుంటే సూపర్ ఎయిట్లో ఎక్కువ పాయింట్లు సాధించిన జట్టు ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉన్నట్లయితే ఐసీసీ రూల్స్ ప్రకారం అయితే చెప్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియా మూడు మ్యాచ్లు ఆడి మూడు మ్యాచ్లు గెలవడం జరిగింది. ఆరు పాయింట్లతోనే టాప్ పొజిషన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లాండ్ వచ్చేసరికి మూడు మ్యాచ్లో కేవలం రెండు పాయింట్ రెండు మ్యాచ్లు గెలిచి నాలుగు పాయింట్లతోని సెకండ్ పొజిషన్లో ఉండడం జరిగింది. అయితే దీన్ని బట్టి చూస్తే వర్షం పడి పూర్తిగా మ్యాచ్ రద్దు అయితే మాత్రమైతే ఇండియానే ఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది ఐసీసీ రూల్స్ ప్రకారం అయితే. మరి చూడాలి, వర్షం కారణంగా మ్యాచ్ రద్దు అవుతుందా లేకపోతే ఎన్ని ఓవర్లు జరుగుతున్నాయని అయితే క్లారిటీ అయితే లేదు. మ్యాచ్ జరిగే సమయానికి వర్షం కన్ఫామ్గా పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఎంత మేరకు వర్షం పడి ఎంత మేరకు మ్యాచ్ నిలిచిపోతుంది అనేది అయితే మనం మ్యాచ్ జరిగేటప్పుడు అయితే తెలుస్తుంది. ఒకవేళ మ్యాచ్ రద్దు అయితే మాత్రమైతే ఇండియా ఫైనల్కి అయితే వెళ్తుంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో ఇండియా టీమిండియా అయితే తలపడుతుంది. మరి ఒకవేళ మ్యాచ్ జరిగితే ఏ జట్టు ఫైనల్కి వెళ్తుంది అనేది కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.